హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ Ganapathi, weather news for Andhra. So ఏదైతే అల్పపీడనం అనేది మనకి ఈరోజు రేపు రాబోతుందని చెప్పేసి చెప్పడం జరిగింది గత వారం రోజులుగా. సో 11, 12, 13 తేదీల్లో మనకైతే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు అనేవి మన ఎంటైర్ దక్షిణ కోస్తా, అదేవిధంగా దక్షిణ రాయలసీమ జిల్లాల్లో పడే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో అయితే అదేవిధంగా మనకైతే ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే ఏదైతే అల్పపీడనం చెప్పామో ఇదైతే నియర్ బై పుదుచ్చేరికి వచ్చే అవకాశం అయితే ఈరోజు ఉంది. సో ఈరోజు, రేపు, ఎల్లుండి మనకైతే 3 డేస్ ఎంటైర్ దక్షిణ కోస్తా, రాయలసీమ, దక్షిణ రాయలసీమ, అదేవిధంగా ఎంటైర్ తమిళనాడులో మనకైతే మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక మన దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో ఏ మోస్తారులో వర్షాలు పడే అవకాశం ఉంది, ఎక్కడెక్కడ ఏ ఏ జిల్లాల్లో ఎంత మొత్తం వర్షాలు పడే అవకాశం ఉందనే విషయాన్ని ఒకసారి చూద్దాం. సో ఇక ఈ వర్షాన్ని చూసుకుంటే ఈ అల్పపీడనం అనేది మనకి పుదుచ్చేరి తంజావూరుకు మధ్యలో ఏదైతే క్రాస్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. రేపు ఉదయం ఒక 10, 11 సమయంలో ఎర్లీ మార్నింగ్, రేపు ఎర్లీ మార్నింగ్ ఇదైతే క్రాస్ అవుతుంది. ఈ టైంలో మనకి ఎంటైర్డ్ 12, 13 తేదీల్లో మనకైతే దక్షిణ కోస్తా, దక్షిణ రాయలసీమ జిల్లాలైనటువంటి ఇక దక్షిణ కోస్తాలో నెల్లూరు, ఒంగోలు, తిరుపతి, అదేవిధంగా మనకి సూళ్లూరుపేట, కోడూరు, గూడూరు, నెల్లూరు, మిట్టపాలెం, కావలి, ఒంగోలు వరకు, అదేవిధంగా చీరాల కూడా మనకి అదేవిధంగా లైట్గా పడతాయి. ఇక దర్శి, కనిగిరి, అదేవిధంగా పామూరు, మార్కాపూర్, గిద్దలూరు, పొద్దుటూరు, కడప, రాయచోటి, మదనపల్లి, చిత్తూరు, అదేవిధంగా మనకి హిందూపూర్, కదిరి, పులివెందుల, అనంతపురం ఇవన్నీ కూడా మనకి 12వ తారీఖులో మోస్తారు నుంచి కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుంది. ఇక 12వ తారీఖు రాత్రి నుంచి 13th 13వ తారీఖు ఉదయం వరకు మనకైతే అనంతపురం, పులివెందుల, గుంతకల్లు, నంద్యాల, గిద్దలూరు, అదేవిధంగా కర్నూలు, ఆత్మకూరు ఇవన్నీ కూడా మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. ఏదైనప్పటికీ కూడా ఎంటైర్ రాయలసీమ జిల్లాలో, అదేవిధంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో మనకైతే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అయితే ఈరోజు నైట్ అంటే 11వ తారీఖు నైట్ నుంచి 13వ తారీఖు ఉదయం వరకు అంటే 12వ తారీఖు ఎక్కువ మొత్తంలో కురిసే అవకాశం అయితే ఉంటుందనే విషయాన్ని ఇక్కడ చూసుకోవచ్చు. విజయవాడ, మచిలీపట్నం, ఏలూరు, అమలాపురం, రాజమహేంద్రవరం, రంపచోడవరం, తుని, నర్సీపట్నం, అదేవిధంగా అరకు వ్యాలీ, విశాఖపట్నం, విజయనగరం, అదేవిధంగా గజపతినగరం, బొబ్బిలి, సాలూరు, పార్వతీపురం, పాలకొండ, రాజాం, శ్రీకాకుళం, టెక్కలి, పలాస, అదేవిధంగా మనకి ఇచ్చాపురం ఇవన్నీ కూడా మనకైతే ఎటువంటి వర్షాలు అయితే లేవు. ఏదైతే ఈ సైక్లోనిక్ సర్క్యులేషన్ అంటే ఈ అల్పపీడన ప్రభావం వల్ల అక్కడక్కడ మేఘాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. డీప్ క్లౌడ్స్ అనేవి ఉంటాయి. సో దానివల్ల భయాందోళన చెందవలసిన అవసరం లేదు. జస్ట్ ఎక్కడైనా పడితే లైట్గా ఒక డ్రిజ్ లైట్ రైన్స్ పడే అవకాశం ఉంటుంది, లేకపోతే అది కూడా లేదు. సో మ్యాక్సిమం మనకైతే ఎక్కువ మొత్తంలో ఎండలు కాచే అవకాశం అయితే ఈ రోజు నుంచి ఉంటుందనే విషయాన్ని చూసుకోవచ్చు. ఎక్కడ విజయవాడ నుంచి అప్ టు మనకి ఇచ్చాపురం వరకు ఎంటైర్ కోస్టల్ లైన్. ఇక మనకి చీరాల నుంచి తిరుపతి, అదేవిధంగా ఇవన్నీ కూడా అంటే దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో మనకి మోస్తారు నుంచి కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఈరోజు ఉండబోతుంది. ఈరోజు, రేపు, ఎల్లుండు. ఇక ఉత్తరాంధ్రకు వచ్చేసరికి చలి తీవ్రత అనేది ఎక్కువ మొత్తంలో ఉండబోతుంది. కనిష్టంగా మనకైతే 16వ తేదీన మొత్తం ఉత్తరాంధ్రలో మనకి ఉష్ణోగ్రతలు అనేవి భారీగా పడే అవకాశం అయితే ఉంటుందండి. ఈ రోజు నుంచి అలాగలాగా క్రమేణా మనకైతే 1 డిగ్రీ డ్రాప్ అవుతుంది. సో మనకి అప్ టు మనకి 13, 12 డిగ్రీలు ఉష్ణోగ్రతకు చేరబోయే రోజులైతే మనకి ఈ వీక్లోనే ఉన్నాయి. 16వ తారీఖు అంటే మండే ఎర్లీ మార్నింగ్ మనకైతే టెక్కలి, ఇచ్చాపురం, సోంపేట ఇవన్నీ కూడా 13 డిగ్రీలు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. సో తక్కువ మొత్తంలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి కాబట్టి ఇక్కడ చలి తీవ్రత అనేది ఎక్కువ మొత్తంలో ఉండబోతుంది. దీన్ని కొద్దిగా చూసుకోండి. ఎందుకంటే పొలంలో ఉన్నటువంటి మన రైతు సోదరులకి ఎర్లీ మార్నింగ్ పని ఎక్కువ ఉంటుంది కాబట్టి చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. కాస్త మీరు దాన్ని గమనించుకుంటూ వెళ్ళండి. ఇక ఎందుకంటే రాయలసీమ ఇవన్నీ కూడా మనకి 16 డిగ్రీల నుంచి 17 డిగ్రీల మధ్య ఉష్ణోగ్రతలు ఉంటాయి, 16 నుంచి. సో అక్కడ కూడా ఎక్కువ మొత్తంలో ఉష్ణోగ్రతలు పడిపోవడం వల్ల మనకి చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్న వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. Thank you to all. Me Ganapati సదా మీ సేవలో Weather News For Andhra.